Hello all, welcome back to my channel. నేను మీ అంజలి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే షాపింగ్. మా వాడి బర్త్డే అయితే దగ్గరలో ఉంది. సో వాడి కోసమని, వాడి కోసం కాదు నా కోసం షాపింగ్. సో వాడి బర్త్డేకి అయితే నా షాపింగు. సో నేను ఏమేం చేస్తాను ఏంటి అన్నది మీకు చూపిస్తానన్నమాట. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే మనం గెట్ రెడీ విత్ మీ చేసేద్దామా? So let's get started. So నేనైతే సింపుల్గా ఈ బ్లాక్ టాప్ అండ్ లెగ్గిన్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా హెడ్ బాత్ చేసుకుని అయితే నైటీ పెట్టి వేసుకున్నాను. తర్వాత డ్రెస్ చేంజ్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు హెయిర్ అనమాట. సో నేను ఇలా సింపుల్గా ఇలా క్లిప్ పెట్టేసి వెనకాల అల్లేసుకుంటాను. ఎక్కువ హడావిడి ఏం చెయ్యను అండ్ ఎక్కువ సేపు కేటాయించను కూడా దానికోసం. ఎందుకో నాకు నచ్చదు అంతంతసేపు రెడీ అవ్వడం. శారీస్ మీద అయితే రెడీ అవుతా, డ్రెస్సెస్ మీద ఎక్కువ రెడీ. ఇలా డ్రెస్ మీద సింపుల్గా ఉంటేనే నాకు నచ్చుతుంది అనమాట. సో అందుకే ఇలా అల్లేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇదన్నమాట నా సింపుల్ హెయిర్ స్టైలు. అండ్ లైట్గా పౌడర్ అనమాట. సో నేను మేకప్ అయితే ఎక్కువ చేసుకోను, కొంచెం లైట్గా పౌడర్ అయితే వేసేసుకున్నాను. నేను ఒక పౌడర్ అయితే యూజ్ చేయను, ఆ టైంకి ఏది ఉంటే అదైతే యూజ్ చేసేస్తాను. పాన్స్ జెడ్ రెండే యూజ్ చేస్తాను. అండ్ ఒక చిన్న స్టిక్కర్ అన్నమాట, దాని మీద కుంకుమ బొట్టు అండ్ పాపుల్లో కూడా. అండ్ ఇప్పుడు మల్లెపూలు ఎంత బాగుంటాయో కదా వీటి స్మెల్. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అవి నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా అవి కూడా పినిసి పెట్టి అయితే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఇదన్నమాట నా ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఒక చున్నీ అంటే స్కార్ఫ్, ఆడవాళ్ళకి చున్నీ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇప్పుడు షాపింగ్ చేసేద్దామా? ఏంటి షాపింగ్ అని కూర్చుంది అనుకుంటున్నారా? ఈరోజు షాపింగ్ ఆన్లైన్ నుండి. మనకి బయటికి తీసుకెళ్ళి చేపించేవారు ఎవరు ఉంటారు, హస్బెండ్స్ ఏమో బిజీ. అందుకే ఆన్లైన్ షాపింగ్ చేద్దామని అయితే కూర్చున్నాను అన్నమాట. నేను ఎక్కువగా మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటాను ఏమైనా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ యాప్ ఉంటుంది. మీకు ఏ ఫేవరెట్ యాప్ కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే అవుట్ఫిట్ అంటే మనం ఎప్పుడు చీరలే కడతాం కదా, ఇంకా చీర ఎందుకని హాఫ్ శారీ లేకపోతే లెహంగా అదైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు రొటీనే ఉండకూడదు కదా, అందుకే ఇంకా లెహంగా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీకు డౌట్ రావచ్చు ఆన్లైన్ షాపింగ్కి ఇంతలా రెడీ అవ్వాలా అని. అంటే నార్మల్గా గెట్ రెడీ విత్ మీ చేసి తర్వాత బయటికి వెళ్తారు కదా అందరూ, అందుకే నేను కూడా అలా ట్రై చేశాను అనమాట. అంటే మీరు నమ్ముతారో లేదా అని తర్వాత షాక్ ఇద్దాం అనుకున్నాను, నమ్మారా? సో ఇక్కడ లెహంగా అయితే చూస్తున్నాను అనమాట.
ఎంత చూసినా అసలు ఏది నచ్చట్లేదు. నాకు అంత ఈజీగా ఏది నచ్చదనమాట. సో బాగా స్టోన్స్ ఉండాలి అని నేనైతే అనుకున్నాను అనమాట. అండ్ నేనైతే అసలు 1 మంత్ నుంచి చూస్తున్నాను, ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక లెహంగా అయితే తీసుకుందాం అనుకున్నాను. సో అవైతే మీషోలోనే బయటికి వెళ్ళి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా బయటికి తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు. అందుకనే ఇంకా మీషోలో ఆర్డర్ పెట్టుకుందామని చూస్తున్నాను అనమాట. సో ఇంక ఇవి అన్నమాట. సో ఇంకా చూస్తే రెడ్ కలరు, మరీ రెడ్ కలర్ ఎందుకులే మరీ హెవీ కనిపించిద్దని ఇంకా అది వద్దనుకున్నాను. తర్వాత ఇక్కడ చూస్తే సర్లే ఇదంతా కాదు అని ముందైతే నేను విజిలైట్లో ఒకటైతే చూసాను. సో ఇంకా ఏమైనా బాగుంటాయేమోనని చూశాను అన్నమాట, కానీ ఏం బాగోలేదు. సో ఇంకా విజిలైట్లోకి వెళ్ళి నాకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ లెహంగా అయితే చూస్ చేసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే ఆర్డర్ పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో నేను రికార్డ్ చేసి 5-6 డేస్ అవుతుంది, కానీ అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నాకు ఎడిటింగ్కి, వీడియో ఎడిటింగు, తమ్నెయిలు ఇదంతా ఎడిట్ చేసి పెట్టేసరికి ఈ టైం అయిందనమాట. స్కర్టు, బ్లౌజు అండ్ దాని మీద అయితే ఒక చున్నీ అన్నమాట. శారీస్ ఏం కడదాంలే అని ఈసారి ఇలా ట్రై చేద్దామని అవైతే ఆర్డర్ పెట్టుకుంటున్నాను అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అన్నమాట. జ్యువెలరీ దాని మీదే వైట్ డాట్స్ ఉన్నాయి కాబట్టి జ్యువెలరీ వైటే తీసుకుందామని డిసైడ్ అయ్యాను. సర్లే అని నేను ముందు విజిలైట్లో దాచిపెట్టని చూస్తే అదంతగా నాకు నచ్చలేదు. సో ఇంకేదైనా వెతుకుదాంలే అని అండ్ ఇక్కడ జ్యువెలరీ అయితే చూస్తున్నాను అనమాట. ఇవైతే చూశానన్నమాట. కానీ వామ్మో ఆ జుమ్కాలు చూసారా ఎంతెంత ఉన్నాయో, నా వల్ల కాదు. అందుకే కొంచెం చిన్న చిన్న జుమ్కాలు ఉండేవైతే ఆర్డర్ పెట్టుకుంటాను, ఎందుకంటే నా ఇయర్ కొంచెం డ్యామేజ్, అందుకే ఇంకా అంతంత వేయలేను అని ఇంకా చిన్న చిన్నవి అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. నాకు కూడా అనిపించిద్ది పెద్ద పెద్ద వేసుకోవాలని, కానీ ఏం చేస్తాం. అండ్ కొంచెం పెయిన్ కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో పెద్ద పెద్దవి ఎక్కువ వేసుకోను, చిన్న చిన్నవితో అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. సో నెక్స్ట్ ఇవైతే చూశానన్నమాట. కానీ ఇందులో ఏంటంటే జుమ్కాస్ లేవు, అందుకే సెట్ మొత్తం రావాలి. జ్యువెలరీ అంటే మెడలోది అండ్ జుమ్కాలు, అందుకే అవి సెట్ ఆర్డర్ చేద్దాంలే ఒకేసారి వచ్చేస్తాయిలే అని ఇంకా అవే చూస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫైనల్గా ఇవైతే సెలెక్ట్ చేసేసుకున్నాను అన్నమాట. ఇయర్ రింగ్స్ పెద్దగానే ఉన్నాయి, ఒకవేళ వేసుకుంటే వేసుకుంటా, లేకపోతే ఏం లేదు అని ఇంకా ఆర్డర్ ప్లేస్ చేసేసుకున్నాను. సో ఆర్డర్ ప్లేస్ అయితే అయిపోయిందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే లెహంగా లోపల ఒక నెట్ అయితే చూస్తున్నాను అన్నమాట, వైట్ కలర్. అంటే ఇది నేను ఎప్పుడో నుంచి దాచిపెట్టుకుంటున్నాను. ఒక 2 టైమ్స్ ఆర్డర్ కూడా పెట్టాను అన్నమాట. కానీ అప్పుడు హాఫ్ శారీస్ ఏం లేవు కదా, ఎప్పుడైనా హాఫ్ శారీస్ లేకపోతే లెహంగాలు అవి తీసుకున్నప్పుడు అయితే ఆర్డర్ చేసుకుందామని క్యాన్సిల్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఇప్పటికి కుదిరింది అది ఆర్డర్ చేసుకోవడానికి. సో ఇప్పుడైతే ఆర్డర్ పెడుతున్నాను అనమాట. దాని పేరేంటో నాకు కూడా తెలియదు అంతగా.
సో అవి వేసుకుంటే లెహంగా లుక్ చాలా బాగుంటుంది కదా అని ఇంకా అదైతే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. అండ్ ఇది మీషోలో పైన లవ్ సింబల్ అని ఉంటుంది కదా విజిలైట్, అందులో అయితే దాచిపెట్టుకున్నాను అనమాట. నా విజిలైట్లో ఎన్ని ఉన్నాయంటే చూసింది ప్రతిదీ అందులో పడేస్తా, ఎప్పుడైనా తీసుకుందాంలే అని. సో ఇంకా ఫైనల్గా అది కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ప్లేస్ ఆర్డర్ అయితే అయిపోయిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జుమ్కాలు ఎలాగో అందులో ఉన్నాయి కదా, అందుకే ఇంకా అవైతే వదిలేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. అంటే పైన మన చెంప సంబరాల మోడలే ఉంటుందన్నమాట అది. అవి మనం చెవి మీద ఎంత పెద్ద పెద్ద పెట్టుకున్నా అంతగా ప్రెజర్ పడనివ్వవు. అందుకే ఇంకా నా ఒక ఇయర్ కూడా బాగోలేదు కాబట్టి సో అదైతే ఆర్డర్ పెట్టుకుంటే నాకు అంత ప్రెజర్ ఉండదులే, అంత బరువు ఉండదులే అని ఇంకా అదే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. అది ఎప్పుడో నుంచి దాచిపెట్టుకుంటున్నాను నేనైతే. అందరికీ ఇక్కడ డౌట్ రావచ్చు, మీ బాబు బర్త్డే అయితే మీ బాబుకి ఏం తీసుకోకుండా నువ్వు ఒక్కదానివే తీసుకుంటున్నావు ఏంటి అని. వాడికి బయట తీసుకుంటాము అంటే మా మరిదోళ్ళ పిల్లలకి వాళ్ళకి ఒకేసారి తీసుకుందాంలే బయట అని ఇంకా ఆర్డర్ పెట్టుకోలేదనమాట. నావి వరకు ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా బర్త్డేకి మెయిన్ ఏంటి, బర్త్డే డెకరేషన్. అందుకే ఇక్కడ అవైతే చూస్తున్నాను. ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను, బ్లాక్ అండ్ ఎల్లో. ఇందులో 30 బెలూన్స్, 2 స్టార్ బెలూన్స్, ఇంకా ఏదేదో ఉంటాయన్నమాట. సో అది కూడా ప్లేస్ ఆర్డర్ అయితే చేసుకేసుకున్నాను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, బ్యాంగిల్స్ చూడట్లేదు ఏంటి అని. నా దగ్గర అయితే చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. సో అందులోంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందామని తీసుకోవట్లేదు. ఒకవేళ బయటికి షాపింగ్కి వెళ్తే కుదిరితే బయట కొంటాను, లేకపోతే ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే వేసేసుకుంటాను. ఇదన్నమాట నా చిట్టి చిట్టి షాపింగు, ఆన్లైన్ షాపింగ్ అన్నమాట. సో నిద్ర వచ్చేస్తుంది, ఏంటి పగలు కూడా నిద్రపోతావా అని మీకు అనుకోవచ్చు. అసలు టైం వచ్చేసి 10:35 PM అవుతుంది. ఎందుకు ఈ టైం కూర్చున్నానంటే డేలో అయితే వీడియో తీసుకోవడానికి అయితే కుదరదు, ఎందుకంటే మా బాబు ఎక్కువసేపు పడుకోడు కూడా. సో వాడు మెలకుగుంటే అసలు ఆగడనమాట. ఆ స్టాండ్ కావాలని స్టాండ్ దగ్గర పరిగెత్తూ ఉంటాడు. అందుకే ఇంకా నైట్ అయితే కూర్చున్నాను అనమాట. ఎందుకంటే తీరిగ్గా మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చులే అని ఇప్పుడైతే కూర్చున్నాను. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Bye bye.